నమస్తేనా.
చెప్పరా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంకో నెల రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి. మీ కర్నూలు చూసుకుంటే కనుక సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి హఫీజ్ ఖాన్ కాదని చెప్పి వైఎస్ఆర్సీపీ వారు పక్క కాన్స్టిట్యూన్సీ నుంచి ఇంతియాజ్ని తీసుకొచ్చినారు. మరి టీడీపీ చూస్తే టీజీ భరత్ నిలబడుతున్నాడు. ఎవరు గెలిస్తే బాగుంటుంది నువ్వు?
మా టీజీ భరత్ గారు గెలిస్తేనే బాగుంటుంది.
ఎందుకు అట్లాగా?
వాళ్ళు సేవలు చేస్తున్నారు, సేవ చేస్తున్నారు. వాళ్ళు టౌన్ మొత్తం వాటర్ సప్లై చేస్తున్నారు. వాళ్ళు ఓడిపోయినా కానీ వాటర్ సప్లై చేస్తున్నారు, గెలిచినా సప్లై చేస్తారు,
అంటే మీకు ఏమైనా సమస్యలు వస్తే వాళ్ళు అందుబాటులో ఉంటారా?
అందుబాటులో ఉంటారు. టీజీ యూనియన్ ఉంది, టీజీ యూనియన్ ఉంది.
సరే, ఇప్పుడు ఇప్పుడు మీకు రాష్ట్రంలో ఎవరు గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటారు మీరు?
మాకైతే ఒకసారి అవకాశం అయితే ఇచ్చాం జగన్ సార్కి, ఒకసారి అవకాశం ఇచ్చినాము. ఆ సారు కొంచెం దాన్ని వినియోగించలేదు సారు.
అదేమైనా ఇచ్చిన హామీలను నెరవేర్చిన చెప్తున్నాడు ఆయన.
హామీలు ఎవరేమన్నారు సార్? మన రాష్ట్రం అభివృద్ధి చేయాలా, హామీలు హామీలతో మనకు అవసరం లేదు. ఆ పథకాలు ఏం అవసరం? మేము అడిగినామా పదివేలు ఇమ్మని? మంగళోళ్ళకి అవసరమా, సాకరోళ్ళకి అవసరమా, టైలర్ వాళ్ళకి అవసరమా? వాళ్ళు అవసరమా? అవసరం లేదు కదా. ఎవరేమన్నారు? మా సొమ్ము మా మా సొమ్ము తీసుకొని మా సొమ్ము మాకే ఇస్తున్నాడు. ఈ చేత ఇస్తున్నాడు, ఈ చేత గుంజుకుంటున్నాడు.
అవును బాబు, మీ ఆటోలో కూడా పదివేల రూపాయలు చేయూత ఇస్తా అంటున్నారు కదా.
ఎవరేమన్నారు సార్? ఎవరేమన్నారు? ఆయన ఇచ్చడం ఎందుకు? ట్యాక్సీ ఇవన్నీ ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ కట్టమంటున్నాడు. మేము ఇంతకుముందు అయితే నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి ఇన్సూరెన్స్ కట్టుకొని ఏదో డమ్మీ ఇన్సూరెన్స్ మీద పన్ను నడుపుకుంటుంటుంది. ఇప్పుడు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు కట్టాలి ఇన్సూరెన్స్. మా పరిస్థితి ఆయన ఇచ్చినాడులే, ఆయన ఇచ్చే సంవత్సరం వరకు వెయిట్ చేయాలా మేము? ఆయన పదివేలు ఇస్తున్నాడు, కానీ ఏం చేస్తాం? ఈ చేత ఇస్తున్నాడు, ఈ చేత గుంజుకుంటున్నాడు. ఏం మా పరిస్థితి?
అయితే మొత్తం రాష్ట్రంలో మళ్ళీ టీడీపీ అధికారంలో వస్తే బాగుంటుంది అంటావు,
టీడీపీ వస్తే కొంచెం బాగుంటుంది సార్. అతను ఏం తిన్నాడో ఏం లేదో తెలియదు. ఏమంటే మనం రాజశేఖర రెడ్డి గారికి ముఖం చూసి, అతని పెద్ద మనసు చూసి మనం కొంచెం చేతితో చేసినాము, అందుబాటులో ఉన్నాడు పెద్ద మనిషి అని. పెద్ద మనిషి ముఖం చూసి జగన్ గారు గెలిపించినాము.
కానీ అది నిలబెట్టుకోలేంటావు ఆయన.
అతను వినియోగించుకోలేదు. అతను వినియోగించుకొని ఉంటే నెక్స్ట్ సీఎం ఆయన్నే. ఆయన ఆయన ఎక్కడైనా ఉండని మళ్ళీ గెలుస్తున్నది.